Telangana రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా మా యొక్క మిత్రుడు సోదరుడు దీపక్ జాన్ గారు బాధ్యతలు స్వీకరించారు. మేమందరం కమ్యూనిటీ కొరకు పనిచేసేటువంటి నాయకులము. కమ్యూనిటీ మాకు ఫస్ట్ కాబట్టి మా ప్రయారిటీ కమ్యూనిటీ. కమ్యూనిటీ మీద జరుగుతున్న దాడులు ఘోరంగా రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నాయి. రాష్ట్రంలో కూడా అటువంటి సంస్కృతి మన జనవాడలో జరిగిన ఇన్సిడెంట్ మేము బట్టి మేమందరం కూడా కలత చెందాం. అయితే ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు మరి ఇతర మంత్రివర్గ సహచరులందరితోటి కూడా మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మేము సంతోషంగా ఉన్నాం. ఏంటంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం క్రైస్తవుల ఎడల ఒక మంచి నిర్ణయం తీసుకొని అందరికీ రక్షణ కల్పిస్తుందని చెప్పేసి, అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ గారి ఆధ్వర్యంలో చర్చిలు కట్టే చర్చిలకు పర్మిషన్ దొరుకుతుందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నాం. గ్రామాలలో క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద జరిగే దాడులు ఆగిపోతుందని గట్టిగా నమ్ముతున్నాం. మరి ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టే విధంగా దీపక్ జాన్ గారు పనిచేయాలని వారిని కోరడం జరిగింది. ఈరోజు క్రైస్తవ సమాజం ఎందరూ కూడా మంచిగా పనిచేసే వాళ్ళు, సేవ చేసేవాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు క్రైస్తవులకు అండగా ఉంటే, మానవతా దృక్పథంతో పనిచేసే క్రైస్తవులకు సహాయం చేస్తే అన్ని వర్గాలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం క్రైస్తవులు చేస్తారు. క్రైస్తవులు అంటేనే సేవ, త్యాగము చేసేటువంటి కమ్యూనిటీ కాబట్టి ఎవరి మీద క్రైస్తవుల మీద దాడులు ముఖ్యంగా గ్రామాలలో చూసినప్పుడు చాలా బాధాకరం. నిన్న బీహార్లో జరిగిన ఇష్యూ కానివ్వండి, జన్వాడలో జరిగిన ఇష్యూ కానివ్వండి, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. క్రైస్తవులకు ఒక టార్గెట్ చేసి వాళ్ళని ప్రత్యేకంగా టార్గెట్ చేసి కొడుతూ వాళ్ళు దూషించే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇటువంటివన్నీ పోవాలి. రాష్ట్రం సుభిక్షంగా ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము క్రైస్తవులందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఆ ప్రభుత్వం మా అందరికీ అండగా ఉంటుందని ఈరోజు జరిగిన నియామకాన్ని బట్టి thanks చెప్తూ ప్రభుత్వానికి మరి మా అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.